తెలుగు సినిమా పరిశ్రమలో ఆడవాళ్లలో మొట్టమొదటి ప్లేబ్యాక్ సింగరు, అలాగే మగవాళ్లలో మొట్టమొదటి ప్లేబ్యాక్ సింగర్ ఎవరు రావి కొండలరావు గారు?
ఆడవాళ్లలో బెజవాడ రాజరత్నం. 1942లో భక్త పోతన విడుదలైంది. దాంట్లో ఇది మంచి సమయమురారా చలమేద చేసేవౌరా అని పాట జావళి డాన్స్ చేస్తూ పాడుతుంది.
అవునండి.
ఆ డాన్సర్ పేరు ఏదో నాకు సరిగ్గా గుర్తులేదు. ఆవిడికి ప్లేబ్యాక్ పాడింది బెజవాడ రాజరత్నం 1942 పోతన. మగవాళ్లలో ఎంఎస్ రామారావు గారని చాలా మంది అనుకుంటారు కానీ కాదు. ఎందుకంటే వందే మాతరం 1939 వాహిని వారి సినిమా, దాంట్లో ఒక అబ్బాయి కృష్ణ అని నాగయ్య గారికి కాంచనమాలకి కొడుకు వేషం వేసాడు. వాడు వీధిలో పువ్వులు అమ్ముతూ పువ్వులో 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 కని కొనుడు పువ్వులో అని పాడుతూ వెళ్తాడు. ఆ రోజుల్లో రికార్డింగ్ అక్కడికక్కడే చేసేవారు కాబట్టి ప్లేబ్యాక్ సిస్టమ్ లేదు. వాడు రోడ్డు మీద అడుక్కుంటూ అమ్ముకుంటూ ఉన్నప్పుడు ఎంత దూరం మైక్ వెళ్తుంది, వెళ్ళలే, వెళ్ళినంత వరకు వెళ్ళింది. సరిగా బయట గోల అది రికార్డింగ్ సరిగా కాలేదు. కాకపోతే ఏం చేశాడంటే దానికి టెక్నీషియన్ రామ్నాథ్ గారు అది ఎడిట్ చేసి చూసి ఆ లెంగ్త్ చూసుకుని దాని మీద మళ్ళీ పోస్ట్ సింక్రనైజేషన్ అంటారు, ఆ పాడించాడు. అది పాడింది సాబు. ఆ మొదట పాడిన అబ్బాయి కాదు, సాబు అనేవాడు చేత ఆ పాట పాడించాడు. పూలో పూలు అంటే ప్లేబ్యాక్. కృష్ణ అన్నవాడికి ప్లేబ్యాక్ పాడింది సాబు. వాడు మొట్టమొదటి ప్లేబ్యాక్ సింగర్ వందే మాతరం.
వందే మాతరంలో.
వాడే మళ్ళీ అశ్వత్థామకి దేవత సినిమాలో ప్లేబ్యాక్ పాడాడు, లోకమంతా లోబులా అని. అశ్వత్థామ పాటగాడే, గాయకుడే. అశ్వత్థామ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్.
అవునండి.
అందులో కుర్రవాడు వేషం వేసుకుంటూ అడుక్కుంటూ వెళ్తాడు రోడ్ల మీద. వాడు లిప్ మూమెంట్తో నేను పాడగలను లేదు అని భయం వేసేసరికి వేరే వాడి చేత పాడిస్తే వాడు లిప్ మూమెంట్ ఇచ్చాడు. అది లోకమంతా లోబులా అనేది అది సాబుయే పాడాడు. ఈ సాబు చరిత్ర అది. ఎంఎస్ రామారావు కాదు, ఎందుకంటే తహసీల్దార్ పాడినా ఈ లిప్ మూమెంట్ ఇవ్వలే. పడవ నడుపుకుంటూ ఒక ఇంటి పాట పాడతాడు, లిప్ మూమెంట్ ఇవ్వలేదు. ఈయన పాటనే దాని మొహం మీద ఆయన మీద వేశారు. పడవ నడుపుకుంటూ ఉంటాడు, ఎంఎస్ రామారావు పాట రికార్డ్ చేసి ఆయన మీద వేశారు.
అంటే బ్యాక్గ్రౌండ్
బ్యాక్గ్రౌండ్ వినపడుతూ ఉంటుంది. నేను మొదటి ప్లేబ్యాక్, అది ప్లేబ్యాక్ కూడా కాదు,
ప్లేబ్యాక్ కాదు. ఎందుకంటే ఆర్టిస్ట్ లిప్ సింక్ ఇచ్చినప్పుడే అది ప్లేబ్యాక్ అవుతుంది.
ప్లేబ్యాక్ అవుతుంది.
అవును.
సో అంచేత ఆయన కాదు. మొదటి ప్లేబ్యాక్ సింగర్ మగవాళ్ళలో సాబు 1939 వందే మాతరం. మొట్టమొదటి లేడీస్ లో Playback singer Bezawada Rajaratnam, Bhakta Pothana, 1942 guarantee.
ఇంకోటి ఏంటంటే బాల సరస్వతి దేవి ఫస్ట్ ఫీమేల్ సింగర్ అంటారండి, ప్లేబ్యాక్ సింగరు.
కాదు, ఆవిడతో ఎన్నోసార్లు చెప్పా, అమ్మ మీరు కాదు. ఓ రోజు స్టేజ్ మీద చెప్తుంటే విజయ కరంగాల పక్కన మీరు కాదు మీరు కాదు అని అరుస్తున్నాను మేము ఇక్కడి నుంచి. ఆవిడ వినిపించుకోలే, వినిపించుకోలేదంటే వినపడింది నేనే అని ఆవిడకు ఒక ముద్ర పడాలని ఆవిడ కోరిక. అమ్మ మీరు కాదమ్మా, మీకంటే ముందు బెజవాడ రాజరత్నం పాడింది.
అవునండి.
మీరు 44లో భాగ్యలక్ష్మిలో పాడారు, చిన్న మీద చిన్నవాడా చిన్నవాడా అని ఏదో పాట. అది మొదటి ప్లేబ్యాక్ అవ్వదది.
అవునండి.
అంటే ఆవిడ మరి ప్లేబ్యాక్ సింగర్గా నిలబడలేదు కదా. మీరు సినిమాలో హీరోయిన్ వేషాలు వేసి కంటిన్యూ అయిపోయారు ప్లేబ్యాక్ సింగర్గా, అంతవరకే.
అవును.
తర్వాత చాలా సినిమాలు ప్లేబ్యాక్ పాడారు మీరు. రాజరత్నం ఎక్కువ పాడలేదు. మళ్ళీ జలకాలాటలో పాడింది జగదేక వీరి కథలో, అందులో ఆ వాయిస్ కూడా ఉంది.
అవునండి. జగదేక వీరుని కథలు.
అది లాస్ట్ ఆవిడ. అది చెప్తే అనుకోండి, కానీ నేనే అని నేను అనుకుంటు, మీరు అనుకోవడంలో ప్రయోజనం లేదు, చరిత్ర ఉంది కదా. ఎప్పుడు ఆవిడకి మాకు వాదన.
అంతే కదండి. ఓకే, thanks అండి.